ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ నెలలో రాబోతున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కోసం ఈ వీడియోలో తెలుసుకుందాము. మహాశివుని కుమారుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎన్నో పేర్లు ఉన్నాయి కూడా ఆయనకి. అయితే మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథినే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా పిలుస్తూ ఉంటారు. ఈ రోజునే స్కంద షష్ఠి, subbharayudu shasti అని కూడా అంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి రోజునే దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించినటువంటి రోజు. ఈ రోజునే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా చెప్తూ ఉంటారు. ఈ రోజున దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాన్ని నిర్వహించిన, కనీసం తిలకించిన, అంటే చూసినా అలాంటి వారందరికీ కూడా ఏమైనా కుజ దోషాలు, కాలసర్ప దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారు కూడా ఈ రోజు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేన కళ్యాణాన్ని చూస్తేనట ఆ వివాహ గడియలు కూడా అతి త్వరలో శుభగడియలుగా మారి వస్తాయట. అలాగే ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు నిర్వహించిన, పూజలు చేసిన, ఉపవాసం ఉన్న స్వామివారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ జంట నాగులకు కానీ విశేషంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించిన వారికి సత్సంతానం కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. అలాగే కావిళ్ళు మోసిన, నాగప్రతిష్టలు చేసిన వారికి కూడా గర్భదోషాలు అంటే సంతానం లేక బాధపడే వారందరికీ కూడా ఈ రోజు కావిళ్ళు మోయడము, నాగప్రతిష్టలు చేయడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు, ఉపవాసాలు ఉండడము, ఈ పూజాది కార్యక్రమాలన్నీ చేయడం వలన సత్సంతానం కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. అయితే ఇటువంటి అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఎప్పుడు వస్తుంది అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది అనేది తిథి నక్షత్రాలతో సహా మీకు నేను ఇప్పుడు తెలియజేయబోతున్నాను. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, margasira masam, శుక్లపక్షం, షష్ఠి తిథి ప్రారంభం ఎప్పుడు అంటే డిసెంబర్ ఆరవ తారీఖు శుక్రవారం పగలు పది గంటల యాభై నిమిషాల నుంచి ప్రారంభమయ్యి డిసెంబర్ ఏడవ తారీఖు శనివారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు షష్ఠి తిథి ఉంటుంది. అయితే మనం సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఏడవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం జరుపుకోవాలి. ఈ రోజు నక్షత్రం ధనిష్ట ఉంటుంది, పగలు మూడు గంటల వరకు, తదుపరి శతభిషం. అయితే పూజకు శుభ సమయం ఎప్పుడు అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఏడవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల లోపల మీరు పూజని చేసుకోవచ్చు. అప్పటి వరకు మీకు కుదరలేదు అనుకుంటే ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల లోపల ఈ పూజను నిర్వహించుకోండి. ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండండి. ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ లాంటివి ఏవి తీసుకోవద్దు. తలస్నానం చెయ్యండి, నియమాలు పాటించండి, బ్రహ్మచర్యం పాటించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున మీకున్నటువంటి సంతాన లోపం కానీ, వివాహం కోసం కానీ, కుజదోషంతో కానీ, కాలసర్ప దోషంతో కానీ బాధపడే వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి రోజు స్కంద షష్ఠి లేదా సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ షష్ఠి రోజున మీరు నియమాలు పాటిస్తూ మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించండి. ఎక్కడైనా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దేవసేనతో కలిపి వివాహం చేస్తున్నటువంటి కళ్యాణం జరుగుతున్నటువంటి స్థానానికి మీకు దగ్గరలో ఎక్కడైనా జరిగితే ఆ ప్లేస్ కి వెళ్ళండి, కళ్యాణాన్ని చూడండి. సంపూర్ణంగా మీకున్నటువంటి కష్టాన్ని దూరం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ముందుగానే వీడియో చేయడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ యమున. నమస్కారం.